మనం అందరం ఏం చేస్తాం, మళ్ళీ బియ్యం బస్తా తీసుకొచ్చినామంటే బస్తాల నుంచెలే మనం వాడుతూ ఉంటాం. కానీ మన అందరికీ తెలియని ఒక ముచ్చట ఏంటి అని అంటే, ఎక్కువ కాలం ప్లాస్టిక్లో ఉన్న ఫుడ్ ఏది తిన్నా కూడా మనకి క్యాన్సర్ రోగం వస్తుందంట. మరి ఇట్లా వస్తువులు కొనిపెట్టుకుందాం అంటేనేమో నేనైతే ఎప్పటికీ పోను కాబట్టి వామ్మో ఎన్ని వేలకు వేలు ఉంటాయో తీ అని నేనైతే మస్తు అడ్జస్ట్ అయినా. కానీ ఈసారి ఎందుకో పోయినప్పుడు గిన్నెలు తీసుకున్నప్పుడు ఇది కూడా కనబడితే అడిగిన, బోర్ దేవుడా 1300 అని చెప్పి, అది కూడా 50 కిలోల బియ్యం పట్టేది. ఇంత తక్కువ రేటు గిన్ని రోజులు ఎట్లా మిస్ అయినా, ఎంత రేటు ఉంటుందో అని ఇంతగానం భయపడ్డాం కదా అని మళ్ళీ ఒకసారి రెడీ చేసుకున్నాను. ఆ దబ్బ దబ్బ పోయినా మంచిగా క్యాన్ కొనుక్కొచ్చిన. చూడ్డానికి నార్మల్గా ఉంది కానీ అబ్బా బందోబస్తుగా మస్తు గట్టిగా దృఢంగా ఉంది. మళ్ళీ క్వాంటిటీ అయితే 50 కిలోల దాకా పడుతుంది. ఇంత మంచి రేట్లు మన వాళ్ళకు తెలియక అటు ఇటు ఆగమాగమైతూ ఉంటుంది. ఇక నేనేమో ప్లాస్టిక్ దాంట్లో అట్లా భయం అవుతుంది కదా అని ఇట్లా గిన్నెలలో బిందెలలో పోషించిన ఎన్ని రోజులు ఎంత పైసలు ఉంటాయో అని. కానీ తీరా చూస్తే 1300 ఎక్కడ అనుకుంటున్నారా? మన దగ్గర మార్కెట్ ఉంది కదా, ఆ మార్కెట్ దగ్గర ఎదురుగానే ఉన్నది స్టీల్ గిన్నెల షాప్. అయితే చెంచాల నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద గిన్నెలు, హోటళ్ళ సామాన్లు కూడా ఉన్నాయి.